హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న రవీంద్ర భారతి కేవలం ఒక ఆడిటోరియం మాత్రమే కాదు, అది తెలుగువారి సాంస్కృతిక దేవాలయం. ఇటీవల ఈ ప్రాంగణంలో గాన గంధర్వుడు SP బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన తెరపైకి వచ్చింది. అయితే దీనిపై తెలంగాణ వాదుల నుంచి భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. తెలంగాణ సాంస్కృతిక పునరుజ్జీవనానికి కేంద్ర బిందువైన రవీంద్ర భారతిలో ఉద్యమ గొంతుకలైన గద్దర్ లేదా రాష్ట్రగీత రచయిత ఇటీవల స్వర్గస్థులైన అందెశ్రీ విగ్రహాలు ఉండాలి తప్ప పక్క రాష్ట్రానికి చెందిన బాలు విగ్రహం ఎందుకు అనే ప్రశ్నలను వారు లేవనెత్తుతున్నారు. ఇది ఇప్పుడు సంగీతానికి, ప్రాంతీయ అస్తిత్వానికి మధ్య జరుగుతున్న ఒక చర్చగా మారింది. నిజానికి SP బాలసుబ్రహ్మణ్యం అనే పేరును ఏ ఒక్క ప్రాంతానికో రాష్ట్రానికో పరిమితం చేయలేం. 40,000కు పైగా పాటలు పాడి 5 దశాబ్దాల పాటు తెలుగు సినిమా పాటకు ప్రాణం పోసిన స్వరమాంత్రికుడు ఆయన. తెలుగువారు ఏ మూల ఉన్నా బాలు పాటతోనే వారి రోజు మొదలవుతుంది. ఆయన విగ్రహం పెట్టడం అంటే అది ఒక వ్యక్తికి ఇచ్చే గౌరవం కాదు, తెలుగు భాషకు, సంగీత సంస్కృతికి ఇచ్చే నీరాజనం. కళకు సరిహద్దులు ఉండకూడదని నమ్మేవారికి బాలు విగ్రహం ఏర్పాటు అనేది ప్రాంతీయ రాజకీయాలకు అతీతమైన ఒక సాంస్కృతిక అవసరంగా, ఆ మహాగాయకుడికి ఇచ్చే నివాళిగా కనిపిస్తుంది. అదే సమయంలో తెలంగాణ వాదుల డిమాండ్లోనూ భావోద్వేగపు న్యాయం ఉంది. దశాబ్దాల పోరాటంలో ప్రజలను తమ పాటలతో ఉర్రూతలూగించిన ప్రజా యుద్ధనౌక గద్దర్, జయ జయ హే తెలంగాణ అంటూ రాష్ట్రాన్ని ఏకం చేసిన అందెశ్రీ ఈ మట్టి బిడ్డలు. తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకలైన వీరిని విస్మరించి వేరే వారిని నెత్తిన పెట్టుకోవడం అంటే స్థానిక అస్తిత్వాన్ని కించపరచడమేనని కొందరు భావిస్తున్నారు. సొంత రాష్ట్రంలో తమ సంస్కృతికి అద్దం పట్టే రవీంద్ర భారతిలో తమ ఉద్యమకారుల విగ్రహాలు లేకపోతే ఇంకెక్కడ ఉంటాయన్నది వారి ఆవేదన. మొత్తానికి ఈ సమస్యకు పరిష్కారం విభజనలో లేదు, కలవడంలోనే ఉంది. కళ ఎప్పుడూ మనుషులను కలపాలి. రవీంద్ర భారతి ప్రాంగణం చాలా విశాలమైనది. అక్కడ విశ్వజననీయమైన సంగీతాన్ని అందించిన SP బాలుకు స్థానం కల్పిస్తే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన గద్దర్, అందెశ్రీలకు కూడా సముచిత గౌరవం దక్కాలి. బాలు వద్దు అని కాకుండా మా వాళ్ళు కూడా కావాలి అనే డిమాండ్తో ముందుకు వెళ్తే అది తెలుగు వారి సమగ్రతను, తెలంగాణ వారి ఆత్మగౌరవాన్ని రెండింటినీ కాపాడినట్లవుతుంది. చూడాలిక ఏం జరుగుతుందో.